చికెన్ బిర్యానీకి ఇవి చికెన్ కేజీన్నర మసాలా కలిపి పెట్టేద్దాం. కూర చేయించాం అనమాట. ఫ్రైకి అండ్ చికెన్ బిర్యానీ చేసేస్తాం అనమాట. బిర్యానీ బిర్యానీకి మొత్తం గరం మసాలాలు, యాలక్కాయలు, మొగ్గలు, దాల్చిన చెక్కలు, ఇగో కస్తూరి మేతి, అనాస పువ్వు అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకుని బిర్యానీకి అది. ఇప్పుడు చికెన్లోకి ఒక నిమ్మకాయ శుభ్రంగా పిక్కలు తీసేసుకొని మసాలా కలిపేసుకొని పెట్టేసుకుందాం. ఒక నిమ్మకాయ పిండేసి ఫుల్ పెద్దకాయ అనమాట, నిమ్మకాయ వేసేసాను. బాగా కలిపేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడే చేసా, జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్. మరి బిర్యానీలో వేస్తాం కదా. గరం మసాలా మొత్తం గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలక్కాయ, లవంగ, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి పౌడరు, గరం మసాలా పౌడర్ అన్నీ వేసి కలిపేసుకుందాం. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పసుపు, మీ టేస్ట్ తగ్గ కారం టూ స్పూన్స్ వేసాను నేను. మీకు ఇంకా కావాలి వేసుకోండి. తగినంత సాల్ట్, పెరుగు అనమాట వేసి చక్కగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక వన్ అవర్. చికెన్ తెచ్చిన వెంటనే కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే వండుకునేటప్పుడు మనకి బాగా నాన ఉంటుంది అన్నమాట. మీకు ఇంకా కొంచెం గ్రేవీలా కావాలనుకోండి ఇంకా కొంచెం పెరుగు వేసుకోవచ్చు. కొంచెం పెరుగు వేస్తాను, గ్రేవీ వస్తుంది అన్నమాట. ఇంకా పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ వేయండి అనమాట ఫ్రైలో నేను. పెరుగు కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక వన్ అవర్. బాగా కలిపేసుకున్నాం కదా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా కోసుకు రెడీ చేసుకుందాం ఇలాగా. చూసారా, ఇక్కడ ఉంది టేబుల్ మీద చదువుకో.
చూపించు.
అగో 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 ఇక్కడ బిర్యానీకి ఆయిల్ వేసాను.
ఏది?
నెయ్యి బియ్యం డబ్బా మీద ఉందమ్మా.
నెయ్యి అనమాట. లేదు దూరంగా ఉండలేదు.
అన్న మాత
అది కూడా బియ్యం డబ్బా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి.
ఏది?
బాబోయ్ ఇదిగో వెళ్ళు. గరం మసాలాలు, మాంసం వేద్దాం. కొంచెం వేగాక చికెన్ వేసేస్తాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్ చేసేస్తాను అనమాట నేను. నానబెట్టి ఉంచాం కదా చికెన్ని. ఓకే, అది కలిపేసుకుందాం. వేగుతుంది, వేగింది చూసారా బాగా. పక్కనే ఫ్రై ఉందన్నమాట. సరే మూత పెట్టుకొని అలా వేగుతూ రెండు మూడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవుతుంది కదా, చూసారా బాగా వేగిపోయింది ఇది. వాటర్ మసాలా వాటర్ కింద వాటర్ మాంసం వేసాం కదా, వాటర్ వేసేసుకోవాలి.
తగినంత సాల్ట్, కొంచెం కొత్తిమీర. ఇది కొంచెం మరిగాక టేస్టీ సాల్ట్ కూడా కొంచెం వేసుకుని అప్పుడు రైస్ వేద్దాం. నానే ఉన్నాయి బియ్యం. ఇవి చూసారా, ఫ్రైకి చక్కగా ఎగుతుంది కదా. కలిపేసుకున్నాం. బాగా నానుంది కదా, మూత పెట్టేద్దాం. చూసారా, అవుతుంది అనమాట కూర. చికెన్ బాగా గ్రేవీ ఉంది, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కరివేపాకు ఎక్కువ వేస్తే బాగుంటుందని ఎక్కువ వేస్తాను అనమాట. మూత పెట్టేద్దాం. ఇది మరిగిపోతుంది కదా, కొంచెం టేస్టీ సాల్ట్ వేసి బియ్యం కలిపేసుకుందాం ఒకసారి. కస్తూరి మేతి వేసాను. ఉప్పు కట్టా సరిపోయింది. కుక్కర్ ఒక రెండు విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టేస్తాను అనమాట. ఇది కూడా చిన్నమంట. Fry ready. ఆ మాత్రం గ్రేవీ కావాలి కదా బిర్యానీలోకి. చూసారా, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. వావ్, చక్కగా అయిందన్నమాట బిర్యానీ. చూసారా, చికెన్ బిర్యానీ. వావ్, చూసారా, వేడి వేడి బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.